హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఎంతో టేస్టీ అయిన సూప్ అయితే చూపించబోతున్నాను. ఈ సూప్ అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తాగేస్తారు. చలికాలం స్టార్ట్ అయిపోయింది. ఈ చలికాలంలో వేడివేడిగా ఇలా సూప్ ఇస్తే చాలా బాగుంటుంది కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ సూప్ అనేది పిల్లలకి ఇష్టమయ్యే విధంగా, అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగేలేక నేనైతే మ్యాక్రోనీతో ఈరోజు సూప్ అయితే చేసి చూపించబోతున్నాను. ఈ సూప్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సూప్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను 4 టమాటాలని ఇలా ముందు కట్ చేసేసుకొని 4 ఘాట్లుగా పెట్టేసి దీన్ని అయితే ఉడకనివ్వాలి. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత దీని మీద ఉన్న స్కిన్ని ఈ విధంగా తీసేసి ఒక మిక్సీ జార్లో ఈ 4 టమాటాలు కొన్ని వాటర్ అవసరమైనన్ని వాటర్ని యాడ్ చేసేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత గార్లిక్ని చిన్నగా వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ వెజిటేబుల్స్తో నేను మ్యాక్రోనీ సూప్ అయితే చేస్తున్నాను. ఇక్కడ క్యాబేజీ, క్యారెట్, బీన్స్ అలాగే క్యాప్సికమ్ వేసేసి ఈరోజు సూప్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది. దీంట్లో కొంచెం టమాటా సాస్ని యాడ్ చేసేసి మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెప్పరు అలాగే మన సూప్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సేపు ఒక 2 బాయిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. అప్పుడు ఈ టమాటాలో ఉన్న పచ్చి స్మెల్ కూడా పోయి మనకి సూప్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం సేపు మరిగేంత వరకు ఉంచుకొని దీంట్లో మనకి సూప్కి సరిపడిన వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనకి కొంచెం సేపు బాయిల్ అయితే అవనిద్దాము. ఇక్కడ బాగా మరిగిపోయింది చూడండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసుకొని మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న మ్యాక్రోనీని ఒక కప్ అయితే ఇందులో యాడ్ చేసేసి మరొకసారి కలిపేసుకోవాలి. ఇది ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూను కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ సూప్ అనేది కొంచెం చిక్కగాను మనకి తాగేటప్పుడు చాలా బాగుంటుంది. దీన్ని ఉండలు లేకుండా చక్కగా ఉడకనివ్వాలి. తర్వాత దీంట్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి.
ఇలా చేసుకున్న సూప్ అయితే ఈ చలికాలంలో తాగుతుంటే ఇంకో కొంచెం తాగుదా అనిపిస్తూ ఉంటుంది. చాలా టేస్టీగాను చాలా బాగుంటుంది. మనకైతే సూప్ రెడీ అయిపోయింది. దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ సూప్ కనుక జలుబు చేసిన టైంలో తాగితే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ సూప్ని చాలా ఇష్టంగా తాగేస్తారు. నచ్చిందా తప్పకుండా ఒకసారి ఈ విధంగా మీరు కూడా మ్యాక్రోనీతో ఒకసారి సూప్ అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.